కుటుంబ డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్ట్ నేటి నుంచి నెల ఏడు వరకు చేపట్టనున్నారు. ఒకే రాష్ట్రం ఒకే కార్డు విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో రేషన్, ఆరోగ్య సేవలతో పాటు సంక్షేమ పథకాలన్నీ కుటుంబ డిజిటల్ కార్డు ద్వారా అమలు చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రతి కుటుంబానికి ఒక ప్రత్యేక నంబర్తో కార్డు ఇవ్వనున్నారు. రేషన్ card, Rythu Bandhu, pension తదితర సంక్షేమ పథకాల్లో డేటా ఆధారంగా ఇప్పటికే కుటుంబ సభ్యుల వివరాలు గుర్తించారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా నేటి నుంచి అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ధారించుకుంటారు. రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లోని రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో ఇంటింటి పరిశీలన జరగనుంది. ప్రతి నియోజకవర్గంలో ఒక గ్రామీణ, ఒక పట్టణ ప్రాంతాన్ని పైలట్ ప్రాజెక్టు కోసం ఎంపిక చేశారు. పూర్తి గ్రామీణ ప్రాంతాలున్న నియోజకవర్గాల్లో రెండు గ్రామాలు, పూర్తిగా పట్టణ, నగర ప్రాంతాల్లో రెండు వార్డులు లేదా డివిజన్లలో పైలట్ ప్రాజెక్టు చేస్తారు. క్షేత్రస్థాయి పరిశీలనలో అధికారుల బృందాలు కుటుంబాలను నిర్ధారించడంతో పాటు కొత్త సభ్యులను చేర్చి మరణించిన వారి పేర్లు తొలగిస్తారు.
యాదవ్ గారు, honourable mayor, honourable deputy mayor Venugopalachari గారు చేయటానికి నిక్షిప్తం చేస్తుంది ప్రభుత్వం. నారాయణి నమోస్తుతే. ఆ అమ్మవారి వెలుగులు అందరికీ, దీపానికి కిరణము ఆభరణం.
జయ జయ హే తెలంగాణ.